స్మృతి మందాన, పలాష్ ముచ్చల్ వీళ్ళిద్దరి పెళ్లి నవంబర్ ఇరవై మూడవ తారీఖున జరగాల్సి ఉంది. అయితే స్మృతి మందాన వాళ్ళ నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చిన కారణంగా ఈ పెళ్లి అయితే వాయిదా వేశారు. అప్పట్లో ఇంతవరకే తెలుసు. అయితే ఇప్పుడు స్మృతి మందాన సంచలనమైనటువంటి ప్రకటన చేసింది. మా పెళ్లి రద్దయింది, ఇప్పటి వరకు వాయిదా పడింది, నెక్స్ట్ ఎప్పుడు అనేది డేట్ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు, కానీ మా పెళ్లి అయితే రద్దయింది అని అఫీషియల్ గా చెబుతున్నాను, ఇక ఇక్కడతో ఈ విషయాన్ని వదిలేయండి అని ఒక ప్రకటన విడుదల చేసింది. అలాగే తన ఇన్స్టా అకౌంట్ లో కూడా పలాష్ ముచ్చల్ కూడా ఇదే విషయాన్ని ధృవీకరించాడు. అయితే ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఎందుకు పెళ్లి రద్దయిందనే విషయానికి వస్తే, మొదట్లో వాళ్ళ నాన్నగారి ఆరోగ్యం అని పేరు చెప్పినా తరువాత తెలిసిన విషయం ఏంటంటే ఆ పలాష్ ముచ్చలకి వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉంది. ఆ విషయం స్మృతి మందానికి తెలిసి ఈ యొక్క పెళ్లి రద్దయింది అని చెప్తున్నారు చాలా మంది. అయితే దీనికి పలాష్ ముచ్చలు కూడా స్పందించాడు. నా మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి వారి మీద కేసు కూడా వేసే అవకాశాలు ఉన్నాయి, దయచేసి ఎవరు కూడా నా మీద ఆరోపణలు చేస్తున్నటువంటి వారిని నమ్మకండి, మా ఇరు కుటుంబాల యొక్క గోప్యతని గౌరవించి ఇక్కడతో వదిలేయండి అంటూ అతను తన ఇన్స్టాలో అయితే పోస్ట్ పెట్టాడు. స్మృతి మందాన కూడా సేమ్ ట్విట్టర్ అకౌంట్ లో ఈ విషయాన్ని పొందుపరిచింది, ఇక ఇక్కడతో వదిలేయండి అని. కానీ వాస్తవంగా ఏంటనేది ఎవరికి తెలియలేదు. కాకపోతే ఈ పెళ్లి రద్దు అవడానికి ప్రధాన కారణం మాత్రం ఆ పలాష్ ముచ్చలకి వేరే అమ్మాయితో మాత్రం ఎఫ్ఐఆర్ ఉంది. అయితే అది బయటికి స్మృతి మందాన చెప్పుకోలేదు, అలాగే అబ్బాయి చెప్పుకోలేడు. కాబట్టి ఆ అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉందన్న విషయంతో ఈ యొక్క పెళ్లి క్యాన్సిల్ అయిందని క్రికెట్ వర్గాల్లో కూడా వస్తున్నటువంటి ఒక వార్త. ఏదేమైనా సరే పెళ్లి రద్దు అయిపోయింది కాబట్టి దీని గురించి ఇంకా డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పెళ్లి అయిన తర్వాత ఇబ్బందులు పడే బదులు పెళ్లికి ముందే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యాన్సిల్ అయిపోయింది. ఇక అబ్బాయి ఏం చేసుకున్నా ఈ అమ్మాయికి అనవసరం, ఈ అమ్మాయి ఏం చేసుకున్నా అబ్బాయికి అనవసరం. అలాగే దీని గురించి ఇక మనకి అనవసరం.